Hi everyone, welcome back to Jyothi Kalidas channel. మేము మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి పెళ్ళికి విజయవాడ వెళ్ళాము. మొన్న ఎంగేజ్మెంట్ వీడియో పెట్టాను కదా, ఆ అబ్బాయి మ్యారేజ్ విజయవాడలో అయింది. సో మేము ఫ్రెండ్స్ అంతా కలిసి 3 డేస్ బిఫోర్ విజయవాడ వెళ్ళాము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. అక్కడే అబ్బాయికి పెళ్లి కొడుకు హల్దీ మ్యారేజ్ కూడా చేశారు. సో మేము ఒక 3 డేస్ ముందే వెళ్ళిపోయాము అవన్నీ అటెండ్ అవ్వాలని. జెంట్స్ మాత్రం మ్యారేజ్ డే రోజు వచ్చారు. సో ఈ 3 డేస్లో అవన్నీ అటెండ్ అయ్యి మధ్యలో టైం తీసుకొని టెంపుల్స్ కూడా వెళ్ళొచ్చాము ఫ్రెండ్స్ అంతా కలిసి. కృష్ణా ఘాటుకు కూడా వెళ్ళాము. సో అందులో నేనైతే ఫస్ట్ టైము ఒక టెంపుల్కి వెళ్ళాను. బంగారు బల్లి వెండి బల్లి కంచిలోనే కాదు ఈ టెంపుల్లో కూడా ఉందని ఫస్ట్ టైం తెలిసింది.
మా ఫ్రెండ్స్ అంతా భయపడ్డారు.
మేము దిల్సుఖ్ నగర్ బస్ డిపో నుంచి బస్ ఎక్కాము. ఆర్టీసీ రాజధాని ఏసీ బుక్ చేసుకున్నాము. యాక్చువల్లీ మేము ట్రైనే బుక్ చేసుకున్నామండి 15 డేస్ బిఫోరే. మంచిగా కన్ఫర్మ్ టికెట్స్ కూడా ఉండే. బట్ ఆ రోజు మార్నింగ్ మెసేజ్ వచ్చింది, సికింద్రాబాద్ స్టేషన్ రెనోవేషన్ అవుతుంది, ట్రైన్స్ అన్నీ క్యాన్సిల్ అయిపోయాయని చెప్పి మెసేజ్ రాగానే ఇక మేము చూడాలి ఏం చేయాలో అర్థం కాలేదు. ఎందుకంటే మధ్యాహ్నం మాకు ట్రైన్ ఉంది, మార్నింగ్ మెసేజ్ వచ్చింది. సో అప్పటికప్పుడు ఇంకా దిల్సుఖ్ నగర్ డిపోకి వెళ్ళి బస్ బుక్ చేసుకున్నాము. ఇంకా అదే టైంకి అందరం స్టార్ట్ అయిపోయాము బస్సులో. బస్ జర్నీ ఒక్కరుంటే బోర్ కొడుతుందేమో కానీ ఫ్రెండ్స్తో అయితే ఎంత ఎంజాయ్ చేసామో, అసలు ఎంత త్వరగా విజయవాడ వచ్చేసిందో మాకే తెలియలేదు. చక్కగా మూవీ చూస్తూ మా కబుర్లు, అసలు మూవీ ఎక్కడ చూసాం కానీ మా కబుర్లతోనే సరిపోయింది. బస్ అంతా మేమే ఉన్నట్టు అనిపించింది. మంచిగా కార్న్ మిక్చరు, అటుకులు చుడువా చేసుకొని తీసుకొచ్చాము. ఇంకా బస్సులో అవి తినుకుంటూ చక్కగా కబుర్లు చెప్పుకుంటూ జర్నీ చేసాము. అసలు విజయవాడ ఎప్పుడు వచ్చేసిందో తెలియనే లేదు. సో మధ్యలో ఒక 2-2.5 అవర్స్ తర్వాత సూర్యాపేటలో బస్సు ఆగింది. వన్ స్టాప్ అంట ఇక్కడే. సో టీ ఏమైనా తాగుదామని చెప్పి కిందకి దిగాము. చూస్తే షాప్లో ఎంత రష్ ఉందంటే అసలు టీ దొరుకుతుందా అనిపించింది. కానీ అంత రష్లో కూడా ఒకటి కాదు రెండు కాదు 5 టీలు అయితే ఎలాగోలా సంపాదించేసుకున్నాము. ఇంకా టీ తాగి సమోసాలు తీసుకొని లోపలికి వెళ్ళాము. ఇంక ఇక్కడ ఒక వ్యాను పక్క నుంచి వెళ్తుంది. ఆ వ్యాన్ పైన బ్లాక్ కలర్ కవర్ అనుకుంటా వేసింది. మా ఫ్రెండ్స్ గొడవ చూడాలి, ఇప్పుడు ఈ కవరు బస్ పైన ఎగురితే జర్నీ మూవీలా అయితే ఎలా అని చెప్పి ఒకటే గొడవ చేశారు. సో ఫన్నీగా అలా నవ్వుకున్నాము. విజయవాడ అయితే రీచ్ అయిపోయాం ఫ్రెండ్స్. విజయవాడ బస్ స్టాండ్లో దిగాము. దిగి ఆటో వైపు వెళ్ళాము. మా ఫ్రెండ్కి ఫోన్ చేశాను.
ఎందుకంటే మేము కొత్తగా వచ్చామని చెప్పి మాకు ఆటో అయినా చాలా ఎక్కువ రేట్ చెప్తున్నారు. అందుకని మా ఫ్రెండ్తో మాట్లాడించాను. సో బార్గింగ్ అయిపోయాక ఆటోలో లగేజ్ అంతా పెట్టేసి మేము కూడా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము ఇంకా. సో దారిలో వెళ్తూ వెళ్తూ అమ్మవారి టెంపుల్ కనిపించింది. అమ్మవారిని దూరం నుంచి దండం పెట్టుకున్నా, అమ్మ మేమందరం రేపు నీ కొండకొచ్చి నిన్ను దర్శించుకుంటామని చెప్పి. మన అమరావతి నేను 2016లో మా ఫ్రెండ్స్తో వచ్చాను. అప్పుడే స్టార్టింగ్ కట్టారు. అప్పుడు మేము తిరుపతి, శ్రీకాళహస్తి, విజయవాడ అన్ని టూర్ వేసుకొని అలా వచ్చాము. సో ఈసారి వెళ్దామంటే కుదరలేదండి. కనకదుర్గమ్మ టెంపుల్ కూడా అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయింది కదా. సో ఇదే అండి మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. పెళ్లి వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. మా ఫ్రెండ్ అయితే టిఫిన్ తెప్పించి మా కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. ఆ రోజు ఫ్రైడే కదా, సో అందుకే అందరికీ టిఫిన్ తెప్పించింది. ఇంకా మేము ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అందరం షేర్ చేసుకొని టిఫిన్ చేసాం.
తీసుకో లెక్కని బోండా తీసుకొని ఇడ్లీ పెట్టు.
నాకు అన్నమే.
ఉన్నాయిలే, సరిపోతాయి ఇవే ఎక్కువ అయిపోతాయి పచ్చి.
చాలా ఉన్నాయి.
ఎందుకు ఇడ్లీ ఇస్తానుగా? ఇడ్లీ ఇవ్వకుండా ఇది తీసుకుందాం అనుకుంటున్నా బోండాలు.
నాకు ఒక చేతికి ఇస్తుంది ఏంటి అని. ఇగో ఆ మూల దుప్పటి ఉండేసరికి మా ఫ్రెండ్స్ అంతా భయపడ్డారు.
పెద్ద ధైర్యవంతురాలు పోయి.
ఏ ఫస్ట్ నేనే వెళ్ళాను అటు
మరి ఇక్కడ వండుకోమంటే వండుకోలే లాస్ట్.
కార్నర్ పడుకోని అంతే. నేను మాధవికి చెప్పాను.
చూసారా, ఎక్కడున్నా సరే మా గొడవ మా సందడైతే ఉండాల్సిందే. ఇంకా నైట్ డాబా పైన మంచిగా మాట్లాడుకుంటూ పైనే పడుకున్నాము. మార్నింగ్ లేచేసరికి మొత్తం వాయిస్ అంతా చేంజ్ అయిపోయింది మంచు పడేసరికి. తెల్లవారి డాబా పై నుంచి ఊరు ఎంత బాగా కనిపిస్తుందో చూడండి, ఎంత ప్రశాంతంగా ఉందో. అందుకే అంటారు పల్లెటూరు పల్లెటూరే, ఆ వైబ్స్ వేరే ఉంటాయి కదా. మేము ఈవినింగ్ 4 గంటలకి కనకదుర్గమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాము. ఎందుకంటే మార్నింగ్ హల్దీ ఫంక్షన్ ఉండే, సో అది అటెండ్ అయ్యి సెలబ్రేషన్ చేసుకొని ఈవినింగ్ బయలుదేరాము. ఆ దుర్గమ్మ తల్లి దర్శనం అయితే ఆ రోజు చాలా బాగా జరిగిందండి. జనాలు ఎక్కువ లేకపోవడం వల్ల మెల్లమెల్లగా ముందుకు వెళ్తూ అమ్మ దగ్గర చాలాసేపు ఉండిపోయాము. చక్కగా దర్శనం అయింది. ఇంకా బయటకు వచ్చి కిందకి వెళ్తూ కృష్ణఘాట్కి కూడా వెళ్ళాము. అక్కడ కూడా హారతి టైం దగ్గర కూర్చొని హారతి అంతా వీక్షించి అప్పుడు ఇంటికి వెళ్ళాము. మనం కొండపై నుంచి కిందకి వెళ్ళడానికి వాళ్ళే బస్సెస్ ప్రొవైడ్ చేస్తున్నారు. 10 రూపీస్ ఛార్జ్ తీసుకుంటారండి కొండపై నుంచి మనల్ని కిందకి దింపడానికి. ఇంకా హారతి టైం అవుతుందని చెప్పి మేము కృష్ణా ఘాట్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. హారతి అయితే మొదలవబోతుంది. మీరు కూడా హారతిలో మాతో పాటు జాయిన్ అవ్వండి.
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది.
సంపూర్ణ వీక్షణ పుణ్యఫలం లభిస్తుంది. పుడమిని, పాడి పంటలను, మనస్సును ప్రభావితం చేసే చంద్రుడు అమ్మవారికి ఎడమ కన్ను. చంద్రహారతి దర్శనం వల్ల భక్తులకు పరోపకార బుద్ధి, ధార్మికమైన మనస్సు, దానగుణము వృద్ధి చెందుతాయి.
చాలా బాగా చేశారు కదా, నేనైతే ఫస్ట్ టైం చూశాను. సో హారతి దర్శనం అయిపోయాక మెట్లు దిగి కిందకి వెళ్ళి ఆ కోనేరులో ఉన్న నీటిని కాస్త తలపై చిలకరించుకొని పైకి వచ్చేసాము. బట్ చాలా పాకుందండి, ఎవరైనా వెళ్తే మాత్రం కొంచెం మెల్లగా అడుగు వేయండి. మా ఫ్రెండ్ కాలు ఇలా పెట్టబోయింది, జారేది కొంచెం అయితే, అసలు అంత పాకుంది. కొంచెం చూసుకునే వెళ్ళండి ఎవరు వెళ్ళినా సరే. ఇంటికి వెళ్ళాక మా ఫ్రెండ్ పని చేసుకుంటుంది పాపం, మమ్మల్ని అయితే పంపించింది. ఎందుకంటే అంత దూరం వెళ్ళాక దుర్గమ్మని దర్శనం చేసుకోకపోతే ఎలా చెప్పండి. ఇంక ఇది థర్డ్ డే, మ్యారేజ్ నైట్ ఉంది. సో మార్నింగ్ టైం ఉంది కదా అని చెప్పి శ్రీ పానకాల నరసింహస్వామి టెంపుల్, కొండ కింద నరసింహస్వామి టెంపుల్ రెండు దర్శనం చేసుకుందామని వచ్చాము. ముందు రోజు హల్దీ రోజేమో దుర్గమ్మ తల్లిని దర్శనం చేసుకున్నాము. ఇది తర్వాత రోజు అన్నమాట. ఫస్ట్ అయితే మేము గుట్టపైన శ్రీ పానకాల నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఈ టెంపుల్ మంగళగిరిలో చాలా ఫేమస్ అయిన టెంపుల్ అండి.
లత.
సో ఈ పానకాల నరసింహస్వామి గుడిలో ప్రత్యేకత పానకమే అండి. స్వామివారికి మనం పానకం తీసుకొని వెళ్ళి తాగిపించవచ్చు. ఒకప్పుడు 2016లో మేము ఇక్కడికి వచ్చినప్పుడు పానకం తీసుకుని వెళ్ళి మనమే మన చేతులతో స్వామివారికి తాగిపించే వాళ్ళం. కానీ ఇప్పుడు అలా లేదు. జనాలు ఎక్కువయ్యేసరికి వాళ్ళే పంతులు గారే మనం కొనుక్కెళ్ళిన పానకాన్ని స్వామివారికి తాగిపించి ప్రసాదంగా మనకు కూడా కొంచెం గ్లాస్లో పోసిస్తారు, మనం తాగొచ్చు. సో స్వామివారిని మంచిగా దర్శనం చేసుకొని బయట కూడా చిన్న చిన్న గుళ్ళు ఉంటే అవి కూడా దర్శనం చేసుకున్నాము. గుట్ట కింద కూడా ఒక నరసింహస్వామి టెంపుల్ ఉంటుందండి. దాని ప్రత్యేకత ఏంటో నేను గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్తాను. సో ఆ గుడికి అయితే నేను ఫస్ట్ టైం వెళ్ళాను. ఈ గుడికి నేను 2016లో వచ్చాను. సో మీరు కూడా స్వామివారిని చక్కగా దర్శనం చేసుకొని మీ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు అని భగవంతుడి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు బాగుంటే నేను బాగుంటాను, అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. బయటకు వచ్చాక చిన్న చిన్న షాపింగ్స్ ఉన్నాయండి. దేవుడి విగ్రహాలు, ఏవైనా ఫోటోలు అన్నీ ఉన్నాయి. మనకి ఏమైనా కావాలంటే కూడా తీసుకోవచ్చు. మేము చిన్న చిన్న షాపింగ్ చేసుకున్నాము. ఆ తర్వాత ఇవి గవ్వలు చూసారా, లక్ష్మీ గవ్వలు. ఇవన్నీ మన ఇంట్లో పూజా మందిరంలో అమ్మవారి దగ్గర పెట్టుకుంటే చాలా మంచిది. సో అక్కడ దర్శనం అయిపోయి కింద శ్రీ నరసింహస్వామి వారి ఆలయంకి వెళ్తుంటే అక్కడ గుడిలో అమ్మవారిని ఊరేగిస్తున్నారు. సో మేము కూడా దర్శనం చేసుకొని శ్రీ నరసింహస్వామి వారి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఎంత బాగుంది చూడండి టెంపుల్. ఈ టెంపుల్లో 153 అడుగుల ఎత్తైన గాలిగోపురం ఉందండి. లోపలికి వెళ్ళగానే మనకు తిరుపతి లేదా తమిళనాడులో వైష్ణవ ఆలయాలు ఉంటాయి చూడండి, అక్కడికి వచ్చామా అన్నట్టయితే అనిపిస్తుంది ఖచ్చితంగా. ఈ శ్రీ నరసింహస్వామి టెంపుల్ మంగళగిరి దిగువ సన్నిధిలో ఉంటుందండి. పైన గుట్ట పైన పానకాల నరసింహస్వామి ఉంటారు, కిందేమో శ్రీ నరసింహస్వామి ఉంటారు. ఈ గుడిలో ప్రత్యేకత ఏంటంటే కంచిలో లానే బంగారు బల్లి, వెండి బల్లి కూడా ఉంటాయండి ఇక్కడ. స్వామివారి దర్శనం అయిపోయాక రెండు బల్లుల్ని తాకి దండం పెట్టుకుందామని పైకొచ్చాము. ఇక్కడ మెట్లు ఉంటాయి, మెట్లు పైకి ఎక్కి దండం పెట్టుకోవాలి. మా ఫ్రెండ్కి అయితే ఎంత భయం అండి, తనకు అసలు ఉత్తగల తాకడానికి కూడా భయపడుతుంది. బల్లి ఎక్కడైనా ఉందంటే కింద కాలు కూడా పెట్టదండి తను, అంత భయపడుతుంది. అందుకే అంత భయపడుతూ బల్లిని ముట్టుకుంది. ఇంకా అందరం కూడా మెట్లు పైకి ఎక్కి బంగారు బల్లిని వెండి బల్లిని తాకి దండం పెట్టుకున్నాము. ఈ వెండి బల్లి బంగారు బల్లిని దర్శించుకున్నాక చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే కంచి వెళ్ళాలంటే ఎప్పుడు కుదరలేదు, ఈ రూపానైనా ఇలా దండం పెట్టుకున్నా అనిపించింది. నాకు తెలిసిన వరకు ఇన్ని రోజులు కంచిలోనే బంగారు బల్లి వెండి బల్లి ఉన్నాయనుకున్నాను, కానీ మంగళగిరి శ్రీ నరసింహస్వామి టెంపుల్లో కూడా ఉన్నాయి. సో ఎవరైనా సరే విజయవాడ శ్రీ కనకదుర్గమ్మ తల్లిని దర్శనం చేసుకోవడానికి వచ్చినప్పుడు శ్రీ పానకాల నరసింహస్వామి వారిని, అలాగే కింద సన్నిధిలో ఉండే శ్రీ నరసింహస్వామి వారిని దర్శించుకొని ఈ బంగారు బల్లి వెండి బల్లిని కూడా తాకి దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. విజయవాడ నుంచి చాలా తక్కువ డిస్టెన్స్లోనే ఈ రెండు టెంపుల్స్ ఉన్నాయి. ఇంకా మేము దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. మ్యారేజ్ అదే రోజు నైట్ ఉందండి. సో మ్యారేజ్ వీడియో, హల్దీ వీడియో అన్నీ నేను సపరేట్గా పెడతాను. ఇదైతే మేము జర్నీ స్టార్ట్ చేసినప్పటి నుంచి మేము ఏ టెంపుల్కి వెళ్ళాము అనేది వీడియో. సో వీడియోకి అయితే లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. Like and subscribe please. Thank you for watching. Bye all.